హైదరాబాద్లో వాన దంచి కొట్టింది. పలు ప్రాంతాల్లో రహదారులపై వరద ప్రవాహంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. గంటల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోయింది. మాదాపూర్, గచ్చిబౌలి, మలక్పేట, ముసారాంబాగ్ సహా అనేక ప్రాంతాల్లో రోడ్లు చెరువుల్ని తలపించాయి. జూబ్లీహిల్స్లోని శ్రీకృష్ణానగర్ మ్యాన్హోల్స్ ఉప్పొంగాయి. సికింద్రాబాద్లోని ప్యాట్నీ నాలా ఉధృతికి పైగా కాలనీ, విమాన్ నగర్లు నీట మునిగాయి. అక్కడి ఓ కార్ల షోరూంలోకి 5 అడుగుల వరద నీరు చేరడంతో 40 మంది ఉద్యోగులు గంటల తరబడి చిక్కుకుపోయారు. డీఆర్ఎఫ్, హైడ్రా బృందాలు అక్కడకు చేరుకుని బోట్ల ద్వారా వారిని సురక్షితంగా బయటకు తరలించాయి. ఇక్కడి నాలా విస్తరణ పనుల్ని ఓ ఇంటి యజమాని అడ్డుకోవడంతో అర్ధాంతరంగా నిలిచిపోయాయి. దీంతో పెద్ద ఎత్తున కాలనీలు, ఇళ్లల్లోకి భారీగా వరద చేరింది. ప్యాట్నీ నాలా పరిసర ప్రాంతాల్లో బోటులో పర్యటించిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ సహాయక చర్యల్ని పర్యవేక్షించి స్థానికులకు భరోసా కల్పించారు. 4 అడుగుల లోతు నీరు చేరడంతో పైగా కాలనీ పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. ముషీరాబాద్ నియోజకవర్గంలోని అశోక్నగర్ చౌరస్తా వద్ద స్టీల్ బ్రిడ్జిపై వరద నీరు నిలిచి వాహనదారులు అవస్థలు పడ్డారు. చాంద్రాయణగుట్ట పరిధిలోని సీఆర్పీఎఫ్ క్యాంపస్ ప్రహరీ గోడ కూలింది. శంకర్మఠం సమీపంలోని పద్మ కాలనీలోనూ మరో ప్రహరీ కూలింది. వైష్ణవి అపార్ట్మెంట్లోని 9 ఫ్లాట్లలో ఉన్న కుటుంబాలు పక్కనే ఉన్న మరో ఇంట్లోని వారిని జీహెచ్ఎంసీ అధికారులు, పోలీసులు ఖాళీ చేయించి బంధువుల ఇళ్లకు తరలించారు. మల్కాజ్గిరి డివిజన్లోని గౌతమ్ నగర్ సహా పలు కాలనీల్లోని ఇళ్లల్లోకి నీరు చేరింది. మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గం, చందానగర్, మియాపూర్, కొండాపూర్, హఫీజ్పేట్ ప్రాంతాల్లో వరదతో వాహనదారులకు తిప్పలు తప్పలేదు. కొత్తగూడ బొటానికల్ గార్డెన్ వద్ద మ్యాన్హోల్ ఉప్పొంగడంతో వాహనదారులు సతమతం కాగా డీఆర్ఎఫ్ బృందాలు వరదను మళ్లించాయి. బోరబండ నాట్కో పాఠశాల సమీపంలో గుంతలో పడిన ద్విచక్ర వాహనదారుణ్ణి పాఠశాల విద్యార్థులు రక్షించారు. హైదరాబాద్ పాతబస్తీ చార్మినార్, చాంద్రాయణగుట్ట, బహదూర్పుర, ఫలక్నుమా, ఉప్పుగూడ, బార్కస్ ప్రాంతాల్లో వర్షం దంచికొట్టింది. రాజేంద్రనగర్లోని రామ్దేవ్ బాబా వంతెన వద్ద ఆర్టీసీ బస్సు వరదలో చిక్కుకుపోయింది. భారీ వర్షంతో హుస్సేన్ సాగర్లోకి భారీగా వరద చేరింది. హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 514 అడుగులు కాగా పలు నాలాల నుంచి పోటెత్తిన వరదతో 513 అడుగులకు నీటి మట్టం చేరింది. హైడ్రా పునరుద్ధరించిన బతుకమ్మ కుంటకు తొలిసారిగా వరద నీరు పోటెత్తింది. కొత్తగా నిర్మించిన ఇన్లెట్ ద్వారా బతుకమ్మ కుంటలోకి చేరడంతో జలకళను సంతరించుకుంది. ఏటా బతుకమ్మ పంట పరిసరాలు వరదతో మునిగిపోయేవని ఈసారి ఆ నీరంతా చెరువులోకి వెళ్తుండడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో నగరవాసులు జాగ్రత్తగా ఉండాలని, అవసరమైన సాయం కోసం జీహెచ్ఎంసీ హెల్ప్ లైన్ నంబర్లలో సంప్రదించాలని మేయర్ గద్వాల విజయలక్ష్మి సూచించారు. రోడ్డుపై నిలిచిన వరద, నాలాల వద్దకు పిల్లలు వెళ్లకుండా చూసుకోవాలన్నారు.